Visakhapatnam steel plant సంబంధించినంత వరకు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి ప్రభుత్వం పెట్టుబడి పెట్టింది 4,500 కోట్లు మాత్రమే. దగ్గర దగ్గర మేము 7,500 కోట్లు పెట్టాం. టోటల్ గా చూస్తే వాళ్ళు 2.4 మిలియన్ టన్ దగ్గర 1.5 మిలియన్ టన్ మాత్రమే డబ్బులు ఇచ్చి చేతులు దులుపుకున్న సందర్భంలో సింహాచలం దేవస్థానం దగ్గర నుంచి, అలాగే బ్యాంకుల దగ్గర నుంచి, తిరుపతి దేవస్థానం దగ్గర నుంచి కూడా డబ్బులు తీసుకొచ్చి మేము మొత్తం 2.4 మిలియన్ టన్ కెపాసిటీని కంప్లీట్ చేసాం. ఆ తర్వాత మళ్ళీ దశల వారీగా వచ్చిన లాభాల్లో నుంచి మళ్ళీ 1 మిలియన్ టన్ కంప్లీట్ చేసాం. మళ్ళీ అది అయిపోయిన తర్వాత 2000 నుంచి 2010, 2010, 14 వరకు కూడా దాదాపు 10,000 కోట్లు నెట్ ప్రాఫిట్ వస్తే నా 3.4 మిలియన్ టన్ నుంచి మళ్ళీ 7.3 మిలియన్ టన్కి మళ్ళీ ఎక్స్పాండ్ చేసుకోగలిగాం. ఇవి అప్పులు కాదండి, మేము పెట్టిన పెట్టుబడి అనేది ఇవాళ భూమి మీద విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో మిషనరీ రూపంలో ఇవాళ బాగా కనిపిస్తా ఉంది. ఈ అప్పులు అంటే వాళ్ళకి మాత్రం మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, ఈ అప్పులు కాదు, ఈ ప్రాపర్టీ అనేది మేము ప్రిపేర్ చేసాం. ఇక్కడ ప్రాపర్టీ అనే దాన్ని అనలైజ్ చేసాం, మొత్తం టోటల్గా ఇక్కడ ఉంది, మీకు కావాలని చూసుకోండి అని చెప్తున్నాం. ఈ రోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మీద దగ్గర దగ్గర 60,000 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వానికి, 10,000 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి మేము పన్నుల రూపంలో చెల్లించాం మేము. అలాగే విశాఖపట్నంలో ఉండే ఉద్యోగులందరూ కూడా దగ్గర దగ్గర 5-6 వేల కోట్ల రూపాయలు పన్నుల రూపంలో చెల్లించారు. అక్కడ దాకా అవసరం లేదు, మేము దగ్గర దగ్గర 100 నెలలకు సరిపడా మా వేతనాలు పెంచకుండా ఈ రోజు దాదాపు 7-8 వేల కోట్ల రూపాయలు మేము త్యాగం చేశాం. కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఏం త్యాగాలు చేశారండి మా కోసం, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కోసం కానీ ప్రజల కోసం కానీ? మేము దగ్గర దగ్గర 7-8 వేల కోట్ల రూపాయలు ప్రతి కళాశి దగ్గర నుంచి ప్రతి పై అన్న ఆఫీసర్ దాకా కూడా 100 నెలల జీతాలు దగ్గర దగ్గర పెరగకుండా ఉన్నటువంటి జీతాలన్నీ కూడా త్యాగం చేసి 7-8 వేల కోట్ల రూపాయలు అయినాయి. వాటికి సంబంధించి ఎవరు ఒక్క మినిస్టర్ మాట్లాడు. ఈ రోజు ఆ నష్టాలు పేరు చూపించే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మూసేస్తాం, మీ జీతాలు పెంచమని చెప్తా ఉన్నారు వాళ్ళ. కానీ నేను ఒకటి అడుగుతున్నా, ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వానికి 10 లక్షల కోట్ల అప్పు ఉంది, కేంద్ర ప్రభుత్వానికి మోడీ గారు చేసిన అప్పు దాదాపు 150 లక్షల కోట్ల అప్పు ఉంది. కానీ వాళ్ళ జీతాలు ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ మొత్తం జీతాలన్నీ శుభ్రంగా తీసుకుంటా ఉన్నారు. అలాగే కేంద్రంలో ఉన్నట్టు కానీ రాష్ట్రంలో ఐఏఎస్ ఆఫీసర్లు కానీ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ మొత్తం కూడా వాళ్ళు కూడా పూర్తి జీతాలు తీసుకుంటున్నారు. అన్ని లక్షల కోట్లు అప్పులు ఉన్నప్పుడు రాష్ట్రానికి కానీ కేంద్రానికి కానీ వాళ్ళు ఎందుకు జీతాలు తీసుకుంటున్నారు? మాకులాగే జీతాలు ఆపేసి ఇప్పుడు దాదాపు 15 నెలల నుంచి దగ్గర దగ్గర ప్రతి ఒక్కళ్ళకి కూడా 50% జీతాలు ఇస్తా ఉన్నారు. వాళ్ళకి వరకు కూడా ఒక్కొక్కరికి వాళ్ళ 5-6 నెలల జీతాలు పెండింగ్ లో ఉన్నాయి, అయ్యి ఇవ్వట్లేదు. అలాగే ఇంకో అంశం, ముఖ్యమైన అంశం ఏంటంటే అన్ని భారతదేశంలోని ప్రపంచంలో ప్రతి ఒక్కళ్ళకి కూడా స్టీల్ ప్లాంట్ మైన్స్ అనేవి ఉంటాయి, క్యాప్టివ్ మైన్స్. కానీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మైన్స్ లేవండి. భారతదేశంలో ఉన్న అన్ని స్టీల్ ప్లాంట్ మైన్స్ ఉన్నప్పుడు ఇక్కడ ఎందుకు లేవు? దానికి కారణం ఎవరు? ఇవాళ మైన్లో ఒక మిలియన్ టన్ను తీయాలంటే 1.6 టన్ను ఐరన్ ఓర్ కావాలి. కానీ ఇవాళ ఒక టన్ను ఐరన్ ఓర్ కొనడానికి 8,500 నుంచి 9,000 రూపాయలు మాకు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో యాజమాన్యం ఖర్చు పెడతా ఉంది. కానీ అదే టన్ను మాకు ఐరన్ ఓర్ కనుక కేటాయిస్తే ఒక టన్నుకు మాకు 1,500 రూపాయలతో అయిపోద్ది. అంటే దగ్గర దగ్గర 6,000 నుంచి 7,000 రూపాయలు అక్కడ మాకు మిగులుతుంది.
సొంత గనులు డిమాండ్ చాలా కాలం నుంచి కూడా చేస్తున్నారు. సొంత గనుల విషయంలో అసలు ఎందుకు పట్టించుకోవట్లేదు?
కనకాల నుంచి యాజమాన్యం ఎవరికై యాజమాన్యం అంటే కేంద్ర ప్రభుత్వానికి కానీ రాష్ట్ర ప్రభుత్వానికి ఎవరైతే సంచులు షేర్లు ఇస్తారో వాళ్ళకి కేటాయిస్తున్నారు తప్ప ఈ ప్రభుత్వ సెక్టార్కి మాత్రం కేటాయించట్లా. ఇది వాస్తవం కూడా. ఇవాళ నిన్నగా మొన్న మెటల్ మైన్స్ వస్తా ఉంది ఇక్కడికి. వాళ్ళకి మాత్రం ఆగమేఘాల మీద ఎంపీలందరూ వెళ్ళిపోయి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఎంపీలు అవ్వచ్చు, విశాఖపట్నంలో ఉన్న ఎంపీలు అవ్వచ్చు, రాష్ట్రంలో ఉన్న ఎంపీలు అవ్వచ్చు, అందరూ కలిసికట్టుగా మైన్స్ కేటాయించమని చెప్పి కేంద్ర ప్రభుత్వం దగ్గర చేతులు కట్టుకొని ఉంటున్నారు వాళ్ళ. కానీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కిందకి అడగట్లేదు ఒక ఎంపీ కానీ ఒక ఎమ్మెల్యే కానీ. మేము ఒకటే చెప్తున్నాం వాళ్ళ. అది ఒక్కటే కాదు, ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సంబంధించినంత వరకు కూడా మైన్స్ కేటాయించేస్తే మేము ప్రతి సంవత్సరం కూడా 5,000 కోట్ల నుంచి 6,000 కోట్ల రూపాయలు తీసి పార్లమెంటు గడపలో పోస్తామని కూడా మేము తెలియజేస్తా ఉన్నాను. అదే కాకుండా ఇంకా చెప్పాలంటే ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సంబంధించినంత వరకు కూడా ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఎవరైనా సరే చేస్తే మాత్రం మేము మటుకు దీన్ని ఊరుకునేది లేదు. ఇప్పటికే దాదాపు 5 సంవత్సరాల దగ్గర దగ్గర రేపు జనవరి 27వ తారీఖున ఏదైతే 2020 సంవత్సరంలో డెసిషన్ తీసుకున్నారో సేల్ చేయాలని, మేము 12 తారీఖు ఫిబ్రవరి 12 తారీఖున మేము మొదలుపెట్టిన ఉద్యమం ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అప్రతిహతంగా కొనసాగుతూ ఉంది. ర్యాలీలు చేసాం, ధర్నాలు చేసాం, మానవహారాలు చేసాం, పెద్ద ఉద్యమాలు చేసాం, రాష్ట్ర నాయకులు కేంద్ర నాయకులు తీసుకొచ్చి మీటింగ్లు పెట్టించాం. అయినా సరే ఈ యాజమాన్యం మాత్రం చెల్లించట్లా. కానీ మేము ఒకటి చెప్తున్నాం, చంద్రబాబు గారు ప్యాకేజ్ ఇచ్చామని చెప్తున్నారు. ప్యాకేజ్ ఇచ్చింది 11,000 కోట్లు. మేము విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉద్యోగులు త్యాగం చేసింది 7,000 కోట్లు ఉంది. దానికి ఎవడో సమాధానం చెప్పాలి. ఆ సమాధానం చెప్పాలి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది, కేంద్ర ప్రభుత్వానికి ఉంది. అదే సందర్భంలో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సంబంధించి సెయిల్లో కలపాలా లేకపోతే మైన్స్ కేటాయించాలా, మరి రెండుగా చేయగలిగితే మాత్రం తప్పనిసరిగా మేము ప్రతి సంవత్సరం కూడా 5-6 వేల కోట్ల రూపాయల లాభాలు తీసి పార్లమెంట్ గడపలో పోస్తాం. అలాగే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి ఎవరైతే సాయం చేస్తారో వాళ్ళని దేవుళ్ళ పూజిస్తాం, పాలాభిషేకం కూడా చేస్తాం అని తెలియజేస్తా ఉన్నాను.
మరిన్ని visakha ఉక్కు RINL వార్తల కోసం మన Vizag steel family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.